జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మరి యొక్క తరుణాన్ని వారికి దయచేయండి అయ్యా. నాయన ప్రభు, బిడ్డల స్కూల్కి నాయన తండ్రి వెళ్ళేటువంటి సమయం ఆసన్నమైంది ప్రభువా. మీరే నాయన ప్రతి బిడ్డను అయ్యా తను చక్కగా స్కూల్స్ లో, మంచి స్కూల్స్ లో, మంచి కాలేజెస్ లో సీట్లు దయచేసి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము స్వామి. అయ్యా నాయన తల్లిదండ్రులకు ఉన్న అవసరాలు కొరతలు ప్రభువా, అయ్యా స్కూల్ ఫీజులు కట్టాలి నాయన, బుక్స్ నాయన, అయ్యా డ్రెస్సెస్ నాయన, అనేక అవసరాలు కొరతలు ఉన్నాయి ప్రభువా. మీరే వాటన్నిటినీ సమృద్ధిగా మీరే దయచేయమని ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నాము దేవా. అయ్యా నీకు వందనాలు ప్రభు. ఇంకా ఊర్లకు వెళ్ళి రాలేనటువంటి వారిని అయ్యా క్షేమకరముగా నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. దేవా నాయన ఈ వారమంతయు తిరిగి బిడ్డల లోకంలోనికి వెళుతూ ఉన్నారు, మీరే సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఎక్కడ ఉన్న తండ్రి ప్రభా నీ సాక్షులుగా నీ బిడ్డలుగా వారు బ్రతుకుటకు సహాయము చేయమని విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా మా దేశమును, మా రాష్ట్రమును, అయ్యా మా జిల్లాను మీరు జ్ఞాపకం చేసుకోమని, అయ్యా మా ఊరి నాయన ప్రభా ఈ ప్రాంతాన్ని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా మీరే నాయన తండ్రి నాయకులకు అయ్యా నాయన తండ్రి మంచి ప్రేమను దయచేయండి. పగ తీర్చుకునేటువంటి నాయన తండ్రి మనసును చెడగొట్టి అయ్యా దాన్ని తొలగించి అయ్యా ప్రేమించేటువంటి మనసును దయచేయమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ప్రభా ఓడిపోయిన వారిని నాయన ఆదరించండి, గెలిచిన వారిని తండ్రి ప్రభా చక్కని పరిపాలన చేసేటువంటి బిడ్డలుగా అయ్యా మీరే దీవించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ఈ కాలనీ వాసులను దీవించండి ప్రభువా. శాంతిని సమాధానమును దయచేయమని అడుగుతూ ఉన్నాం, సమృద్ధిని దయచేయమని అడుగుతూ ఉన్నాం, అయ్యా వ్యసనాల నుంచి విడుదల దయచేయమని అడుగుతూ ఉన్నాం ప్రభువా. ప్రతి కుటుంబము వర్ధిల్లాలి నాయన. అయ్యా ప్రతి బిడ్డ వర్ధిల్లాలి ప్రభువా. అయ్యా నాయన మీరే సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయ్యా నీ దాసుని నన్ను నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం నాయన. దేవా మీ పరిచర్యలో ముందుకు వెళ్ళుటకు సహాయం చేయండి అయ్యా, కుడి ఎడమలకు విస్తరింప చేయండి అయ్యా, సొంత సంఘమును దయచేయండి అయ్యా. మీరే నాయన ఆరోగ్యంతో నింపి అయ్యా ఏ కీడు రాకుండా మీరే తొలగించి నాయన నీ హస్తమును తోడుగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. అయ్యా సొంత స్థలమును మాకు దయచేయమని అడుగుతూ ఉన్నాం ప్రభువా. సొంత మందిరాన్ని మాకు దయచేయమని అడుగుతూ ఉన్నాం నాయన. వర్షాలకి ఎండలకి నాయన అయ్యా ఎంతోనైనా బాధను అనుభవిస్తూ ఉన్నాం, ఎంతోనైనా ప్రభు వేదన పడుతూ ఉన్నాం. ఆ వేదన మీ యొద్దకు చేర్చుకొని మీరే సమాధానమును దయచేయమని అడుగుతూ ఉన్నాము ప్రభువా. మీరే కృపను చూపమని అడుగుతూ ఉన్నాము నాయన. అయ్యా ఇంకా బిడ్డలైనా ఎవరైనా అనారోగ్యాలతో ఉంటే ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా ప్రతి అవసరాన్ని కొరతను తీర్చండి అయ్యా. వేదన కలిగిన ప్రతి హృదయాన్ని మీరే సంతృప్తిపరిచి ఆశీర్వదించమని, వారి మనవని ఆలకించమని విజ్ఞాపన ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా, నీకే స్తోత్రాలు నాయన. నీవే సమస్త కార్యములను సఫలపరిచి మీరే మహిమ పొందమని ఈ వారం మొదలుకొని ఆయన ప్రభు వచ్చే పరిశుద్ధ దినము వరకు బిడ్డలందరికీ నాయన మీరు తోడుగా ఉండి కాపాడి సంరక్షించి ఆశీర్వదించి బలి మహిమ పొందమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చును గాక, నీ చిత్తం పరలోకంలో నెరవేరుతున్నట్లు భూమి యందును నెరవేరును గాక. మాకు ఆహారం నేడు మాకు దయచేయి. మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారం మా రుణములు మీరు క్షమించండి. మమ్మల్ని శోధనలోనికి తేక కీడు నుండి తప్పించండి. ఎందుకంటే రాజ్యమును బలమును మహిమయు నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డ మీదను, ప్రతి కుటుంబం మీదను, సకల పరిశుద్ధుల మీదను, సార్వత్రిక సంఘము మీదను ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడై ఉండి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఆశీర్వాదముల్ మా మీద వర్షింపచేయుమీశా,
మా మీద వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్య వాగ్దాతము ఈ మాహి మీద కృమ్మరించుము దేవా.
నీ మీద క్రమ
కృమ్మర ప్రేమ వర్షంబు
వర్ష
కృమ్మరించుము దేవా. ఆమేన్.
ఆమేన్.
Praise lord. Praise lord. అందరికీ వందనాలు. Praise lord.